సంక్రాంతిలోపు మీనరాశి వారు అతిపెద్ద శుభవార్త వినబోతున్నారు. మిమ్మల్ని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. తెలిస్తే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. సంక్రాంతిలోపు మీనరాశి వారి జీవితంలో కలగబోయే శుభవార్త ఏమిటి? వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది? ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడడం కారణంగా వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది? అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శివపార్వతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చెయ్యడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి కూడా ప్రత్యేకమైన పూజలు చేసి పరిష్కారం చూపిస్తున్నారు. వెంటనే గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితం అంతా కూడా పూర్తిగా మారబోతూ ఉంది. వీరికి అనుకూల వాతావరణం అయితే ఈ సమయంలో కనిపించబోతూ ఉంది. వీరు కోరుకున్నది కోరుకున్నట్లుగా జరగబోతుంది. ఒక వ్యక్తి రహస్యంగా మిమ్మల్ని ఇష్టపడుతున్నారు. ఎవరో తెలిస్తే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు, ఎగిరి గంతేస్తారు కూడా. ఈ సమయం ఈ మీనరాశి వారికి జన్మరాశిలో చంద్రబలం అనుకూలంగా ఉంది. చేసే ప్రతి ప్రయత్నము కూడా ఫలిస్తుంది. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. అధికారుల సహకారం కూడా ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క ఆదరాభిమానాలు ఉంటాయి. ఇష్టదైవ ప్రార్థన శుభప్రదం. చక్కటి ప్రణాళికతో లక్ష్యాన్ని చేరుకుంటారు. ఆనందప్రదమైన కాలాన్ని గడుపుతారు. మీ మీ రంగాల్లో గొప్ప శుభ ఫలితాలు కూడా అందుకుంటారు. బంధుమిత్రులతో చాలా సంతోషకరమైన కాలాన్ని గడుపుతారు. మీ బుద్ధిబలంతో కీలకమైన సమస్యలను సులభంగా పరిష్కరించి అందరి నుండి ప్రశంసలు పొందుతారు. మానసికంగా కూడా వీరు చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటారు. ప్రారంభించిన పనులలో చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా వాటిని అధిగమిస్తారు. ఒక సంఘటన మీకు చాలా మనస్తాపాన్ని కూడా కలిగిస్తుంది. స్థానచలన సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. నవగ్రహ ఆరాధన మీకు అంతా కూడా మేలును కూడా కలిగిస్తుంది అని చెప్పడంలో సందేహం లేదు. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా చక్కగా అనుకూలత అనేది కనిపిస్తుంది. మీరు కోరినది ఏదైతే ఉందో అది మీకు ఈ సమయంలో లభిస్తుంది అని చెప్పడంలో సందేహం లేదు. మీ జీవితం అంతా కూడా పూర్తిగా మారిపోబోతూ ఉందండి. మీరు మట్టి పట్టుకున్నా సరే ఈ సమయంలో బంగారం వలె మారబోతూ ఉంది. అన్ని విషయాల్లో కూడా చక్కటి అనుకూలత కనిపిస్తుంది. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితం ఏ విధంగా మారబోతూ ఉంది? ఒక వ్యక్తి ప్రవేశం కారణంగా మీ జీవితం ఏ విధంగా ఉండబోతుంది సంక్రాంతిలోపు వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పుల గురించి కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. సంక్రాంతి లోపుగా మీనరాశి వారికి ఈ సమయం వృత్తిపరంగా మంచి గుర్తింపు అయితే పొందుతారండి. మీరు అనుకున్న విధంగా పదోన్నతి లేదా పదవిలో మార్పులు కూడా ఈ సమయంలో కలగబోతూ ఉన్నాయి. అంతేకాదు, చాలా కాలంగా కూడా పూర్తి కాకుండా ఆగిపోయినటువంటి పనులు ఈ సమయంలో పూర్తి చేసుకోగలుగుతారు. మీ యొక్క సహోద్యోగుల సహకారం కూడా ఈ సమయంలో మీకు లభిస్తుంది. అంతేకాకుండా మీ యొక్క మేనేజర్ లేదా పై అధికారుల నుండి మంచి మద్దతు ఉంటుంది. మీ ప్రతిభను మెరుగుపరుచుకునే అవకాశం కూడా ఉంటుంది. ఇది మీ కెరియర్లో మెరుగుదలకు కూడా దారితీస్తుంది. ద్వితీయార్థంలో మీరు ఆర్థికంగా కూడా లాభపడతారు. కొత్తగా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి సమయంలో చాలా అనుకూలమైనటువంటి ఫలితం అయితే వస్తుంది. ఈ నెల ప్రథమార్థం మీకు ఉద్యోగరీత్యా ప్రయాణాలు చేసే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఈ రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో ఒక వ్యక్తి వీరిని రహస్యంగా ఇష్టపడుతూ ఉన్నారండి. ఆ వ్యక్తి ఎవరో తెలిస్తే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. ఆ వ్యక్తి కారణంగా మీకు మీ జీవితంలో ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, వీరికి ఆర్థిక పరంగా సాధారణంగా ఉన్నప్పటికీ కూడా ఆదాయం మంచి స్థాయిలో ఉంటుంది. ఖర్చులు కూడా అధికంగానే ఉండడం చేత పొదుపు చేయడం కూడా కష్టం అవుతుంది. అనవసర వాగ్దానాలు చేయకుండా ఉండడం మేలు. ఎందుకంటే అవి భవిష్యత్తులో సంబంధాలలో సమస్యలను కలిగించవచ్చు. కనుక జాగ్రత్త పడండి. ఖర్చులను నియంత్రించడం ద్వారా ఆర్థికపరమైన స్థిరత్వాన్ని కూడా కాపాడుకోవచ్చు. ద్వితీయార్థంలో ఖర్చులు తగ్గడం వలన మీరు డబ్బు పొదుపు చేయగలుగుతారు మరియు గతంలో చేసిన అప్పులు కానీ తీసుకున్న లోన్లు కానీ తిరిగి చెల్లించగలుగుతారు. ఈ సమయంలో కొత్తగా పెట్టుబడులు పెట్టాలి అని అనుకునేవారు ద్వితీయార్థంలో ఆ పని చేయడం మేలు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరి చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే మనం తెలుసుకుందాం. ద్వాదశ రాశులలో మీనరాశి చివరి రాశి. రాశి చక్రంలో మీనరాశి 12వ రాశి. పూర్వభద్ర 4వ పాదము, ఉత్తరభద్ర 1 2 3 4 పాదములు, రేవతి 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే వీరు స్వసిద్ధంగా చాలా మంచివారుగా చెప్పాలి. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం కూడా వీరికి అసలు చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి మాత్రం ఏమాత్రము కూడా ఉండదండి. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడుతూ ఉంటారు, కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారుగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇదే వీరి గొప్ప గుణము.
ఈ రాశికి చెందినటువంటి వారికి మెత్తని అందమైనటువంటి తల వెంట్రుకలను కలిగి ఉంటారు. వీరు తమ ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలో ఉండదు. చాలా భయపడిపోతూ ఉంటారు. కవిత రచన అంటే వీరికి చాలా ఇష్టం. ఎప్పుడు కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం కూడా లేకుండా వీరు చేసుకుంటూ ఉంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని ప్రారంభించాలి అని అనుకున్నట్లయితే వీరికి ఎవరైనా సరే తోడు ఉండాల్సిందే. ఒక్కరు స్వతంత్రంగా ఏ పనిని కూడా చేయలేరు. మొదలుపెట్టిన పనిని పూర్తి చేసేంత వరకు కూడా వీరికి నమ్మకం కూడా ఉండదు. వీరికి మానసిక ఆందోళనలు అధికంగా ఉంటాయి. పనులను వేగంగా చేయలేని ఆలోచన ఎంతకైతే ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించే తత్వం అయితే వీరిలో ఉండదు. పై పైన చూసే నిర్ణయాలను కూడా వీరు తీసుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో మానసికంగా వీరు ఆందోళన చెందుతూ ఉంటారు. సాధారణంగా మీనరాశిలో జన్మించిన వారు చాలా ప్రశాంతమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వచ్చినా అది విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు వీరి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టాలు పడతారు. వృత్తి ఉద్యోగాల్లో చాలా ఒడిదుడుకులు అనేవి వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. కానీ ముఖ్య విషయం ఏమిటి అంటే ఎన్ని సమస్యలు ఉన్నా సరే వీరు చాలా ప్రశాంతంగా నిద్రిస్తూ ఉంటారు. వీరికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యంగా లభించిన ఆస్తులను కూడా వీరు వృద్ధి చేస్తూ ఉంటారు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.